జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన మంత్రము గురించి తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనము అడిగిన కోరిక ఆలస్యం లేకుండా జరిగిపోవాలి అంటే రోజు కూడా పడుకునే ముందు అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లైనా అనుకోండి. అంటే చాలామంది జీవితంలో వాళ్ళు గొప్ప గొప్ప ప్రయత్నాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారండి. అయితే ఆ ప్రయత్నాల్లో అనేక రకాల ఇబ్బందులు వచ్చి సగంలోనే ఆ పనిలో ఆగిపోవటము, ఆ పని ఎంతకి ముందుకు తీసుకెళ్దామని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా కొంతమందికి అవ్వదండి. అలాగే కొంతమంది జీవితాల్లో ఎంతో బాగా చదువుతూ ఉంటారు, ఎన్నో రకాల పెట్టుబడులు పెట్టి ఒక మంచి వ్యాపారాన్ని చేద్దామనుకుంటారు. కానీ అది వాళ్ళకి కలిసి రాక వాళ్ళు తీసుకున్న అప్పుల బాధలు అనేవి ఎక్కువైపోయి ఇంకా వాటికి చాలా ఎక్కువైపోయి ఇంకా అప్పుల్లో కూలిపోతూ ఉంటారు. ఇలాగా అదే కాదండి, జాబ్ గురించి ప్రయత్నించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంత బాగా చదివినా కూడా కొంతమందికి ఉద్యోగము అనేది రాకుండా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. అయితే అందులో మెయిన్గా ఆర్థిక ఇబ్బందులు అనేది ముఖ్యమైన కారణము. ఎందుకు అంటే ఈ రోజుల్లో మనం బయటికి వెళ్తే అసలు ఒక వంద రూపాయల నోటు కూడా ఎలా అయిపోతుందో తెలియకుండానే ఖర్చు అయిపోయే రోజులు ఇవి. కాబట్టి మనకి ఆదాయ మార్గాలు లేకపోతే అసలు జీవించడమే చాలా కష్టంగా ఉంటుందండి. వారందరికీ కోసము కూడా వాళ్ళ జీవితంలో మంచి మంచి అద్భుతాలు, మిరాకిల్స్ అనేవి జరిగి వాళ్ళ జీవితము హ్యాపీగా ఆనందంగా కొనసాగాలి అనుకున్నప్పుడు కూడా మనము ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఈ మంత్రం చదివితే అమ్మ కంపల్సరీగా మనల్ని కరుణిస్తుంది. అమ్మని నిజంగా నమ్మి భక్తితో గనక మనము ఆర్తితో భక్తితో పిలిస్తే అమ్మే తరలి వస్తుందంటండి. అలాంటి అమ్మ నామాలలో ఉన్న ఒక నామంతో కూడిన బీజాక్షరాలతో కూడిన ఈ నామాన్ని గనక రోజు రాత్రి పడుకునే ముందు మీ యొక్క బాధల్ని కష్టాల్ని అమ్మవారికి చెప్పుకొని అవి త్వరగా తీరేలా చేయమని అమ్మవారిని అడగండి. తప్పకుండా మీ కష్టాన్ని తీర్చి మీ కోరికని అమ్మవారు నెరవేరుస్తారండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శ్రీం దండనాథ, ఓం శ్రీం దండనాథ.
ఓం శ్రీం దండనాథ, ఓం శ్రీం దండనాథ, ఓం శ్రీం దండనాథ అనే ఈ మంత్రాన్ని గనుక మీరు చాలా భక్తిగా ఆర్తితో అమ్మని పిలిస్తే చాలండి, అమ్మవారు కంపల్సరిగా మిమ్మల్ని కరుణించి మీ యొక్క కోరిక అనేది అది ఎన్ని ఎంత త్వరగా అమ్మవారు తీర్చగలుగుతారో, మన కర్మఫలాలు ఉంటాయి కదండి, ఆ కర్మఫలాలు వల్లనే మనకు కొద్దిగా లేట్ అవుతూ ఉంటుంది. అయినా సరే అమ్మవారు ఆ కర్మ కర్మఫలాలను తగ్గించి మన జీవితంలో మంచి అనేది జరగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము చాలా చక్కగా అమ్మవారి నామంతో కూడిన బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి తీసుకొస్తారు అమ్మవారు. ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు మైండ్లోంచి తీసేసి మనస్ఫూర్తిగా అమ్మని అడిగి చూడండి. ఇలా కనీసం ఒక ఇరవై ఒక్క రోజులన్నా చదవండి. మీ జీవితంలో మంచి మార్పులను అమ్మవారు తీసుకొస్తారు అనడంలో సందేహం లేదండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.